UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీకు జరిగిన బిగ్గెస్ట్ అప్రిషియేషన్ ఏంటి? అంటే మీకు ఎక్కడి నుంచి మంచి అప్రిషియేషన్ దొరికింది?
అప్రిషియేషన్ అంటే నాకు పర్టిక్యులర్ బిగ్ పీపుల్‌తో నాకు అప్రిషియేషన్ అనేది ఏమీ లేదండి. హ్మ్. ఇదే నేను ఇన్‌స్టాలో గట్రా మెసేజ్‌లు పెడతారు. అన్నా ఏం తాగి రాసావన్నా, నువ్వేంటన్నా, ఎలా రాస్తావన్నా, ఇయన్నీ మెసేజ్‌లు వస్తాయి. నాకు అవి చాలా బూస్ట్‌నిస్తూ ఉంటాయండి.
కామెంట్స్ చదువుతుంటారా?
కామెంట్స్ చదువుతూ ఉంటాను. కామెంట్స్ చదువుతూ ఉంటాను. ఇన్‌స్టాలో ఎవరైనా మెసేజ్‌లు పెడితే వాళ్ళకి రిప్లైలు ఇస్తా ఉంటాను. యూట్యూబ్‌లో పెట్టి అన్నిటికి చూస్తా ఉంటానండి. యాహ్! అవన్నీ మంచి అప్రిషియేషన్. ఒక పాటకి మాత్రం మన 'బేబీలో' ఒక పాటకి 'రిబప్పప్ప' పాటకి చంద్రబోస్ గారు మెసేజ్ పెట్టారండి. చాలా బాగా రాసావు అసలు ఎలా కుదిరింది నీకు ఇలాగా అంత అంత బాగా మాట్లాడారు ఆయన.
ఓకే.
యాహ్!
చంద్రబోస్ గారు ఏంటంటే ఆయన అంత పెద్ద పొజిషన్‌లో ఉన్నా కానీ ఇప్పుడే వచ్చిన రైటర్ కూడా ఆయనకి ఎవరైనా నచ్చారు అంటే డెఫినిట్‌గా అప్రిషియేట్ చేస్తారు ఇండస్ట్రీలో.
యాహ్! అవును. అవును. అవునండి.
అదొక మంచి హాబిట్.
అవును. అవునండి. మా గురువుగారు భాస్కర్ భట్ల గారు కూడా బాగా నచ్చితే, "ఈ వర్డ్ భలే రాసావు సురేష్, చాలా బాగుంది" అని ఆయన కూడా బాగా మెచ్చుకుంటారు.
అవునా?
యాహ్!
ఓకే. బావుంటాయి. అంటే లైక్ చెప్తున్నాను గదా! ఎవరైనా గాని అర్థం చేసుకునేలా ఉంటాయి. కొంతమంది ఏంటంటే లిరిసిస్ట్‌లకి మేము ఫోను చేసి అడుగుతాం అనమాట. సార్ దీనికి ఏంటి సార్ మీనింగ్ అని చెప్పి. పాపం వాళ్ళు అంతే ఓపికగా చెప్తారు.
ఓకే. ఓకే అండి. ఓకే.
ఇదంతా ఏంటంటే తెలుగు బాగా తెలియకపోవడం వల్ల, తెలుగు రావడం వేరు, తెలుగు తెలియడం వేరు.
అవునండి. అవును.
సో, జనరల్‌గా ఇప్పుడు లిరిసిస్ట్‌లు అనేసరికి తెలుగు బాగా తెలియాలి, తెలుగులో ప్రతి వర్డ్ తెలియాలి అంటారు. నిజమేనా?
అలాగనేం లేదండి. అదైతే నేను నమ్మను. నిజంగా అలాగుంటే నేను రాసేవాడిని కాదు కదా!
హ్మ్.
యాహ్! అంటే పాటకి ఏం కావాలో అది తెలియాలండి. <smacks lips> ఎందుకంటే ఒక సిట్యుయేషన్ క్లియర్‌గా ఉంటది. ఆ సిట్యుయేషన్ ఇప్పుడు నాకు సంస్కృతం బాగా వచ్చనుకోండి. ఇప్పుడు 'రెబ్బపప్ప' పాటలో సంస్కృతం నేను ఎలా చొప్పిస్తాను? పెట్టలేను కదా! అక్కడికేం కావాలో అదే కావాలి. సో, ఆ నాలెడ్జ్ నాకుంది. సో, అట్లమాట. నాకొచ్చే పాటలన్నీ మాక్సిమం అర్థం నీట్‌గా ఉండాలి, క్లియర్‌గా వినిపించాలి. మీ స్టైలే నాకు కావాలంటా ఉంటారు. సరే ఓకే. దేవుడి దయ అంతా.
కానీ మీరు లిరిక్స్ బాగా ఇచ్చినప్పటికి కూడా మీ లిరిక్స్‌ని డామినేట్ చేస్తూ, ఎక్కడైనా ఓవర్‌గా మ్యూజిక్ ఇచ్చేసేసి, లిరిక్స్‌ని డామినేట్ అయ్యి, ఆ సాంగ్ ఫ్లాప్ అవ్వడం లాంటివి ఎక్కడైనా జరిగిన సందర్భాలున్నాయా?
ఫ్లాప్ అవ్వే సందర్భాలేం జరగలేదండి. అంటే అన్ని పాటలు మాక్సిమం మంచి సౌండింగ్స్‌తోనే వచ్చాయండి. నా నా వరకు వచ్చేయన్నీ మంచి సౌండింగ్స్‌తోనే వచ్చాయి. అంటే సినిమాలు కొన్ని మిస్ అయ్యాయి. అంటే కొన్ని కారణాల వల్ల అనుకున్న అంత రీచ్ అవ్వకపోవడం వల్ల రావాల్సిందేమో అప్పుడు కొన్ని రాలేదు. యాహ్! నిజంగా అప్పుడే వచ్చుంటే నేను అప్పుడే పెద్ద స్టార్ అయ్యేవాడిని.
హ్మ్.
యాహ్!
ఆఫ్‌కోర్స్ ఇప్పుడైనా మీరు తెలియని వాళ్ళు ఎవరు లేరులెండి.
Yeah! Yeah!
Suresh Banisetti అంటే మార్క్ పడిపోయింది.
Yeah!
జనరల్‌గా ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది కంప్లెయింట్ ఏంటంటే ఇప్పుడు మేము కూడా కొన్ని సాంగ్స్ విన్నప్పుడు లిరిక్స్ వినపడవు.
ఓకే.
అక్కడ మ్యూజిక్ తప్ప.
అవునండి.
అంటే నేను నేమ్స్ అయితే మెన్షన్ చేయలేను, ఎవరు మ్యూజిక్ కంపోజర్స్ అని చెప్పేసేసి.
అవునండి. ఓకే.
కాకపోతే బయట నుంచి వచ్చిన మ్యూజిక్ కంపోజర్స్ కానివ్వండి, కొంతమంది ఏంటంటే లిరిక్స్ అంతా కూడా చాలా డామినేట్ అయిపోతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
మేము పర్సనల్‌గా వాళ్ళతో చెప్తున్నాము ఫోన్ చేసి, సార్ అసలు తెలియట్లేదు సార్ లిరిక్స్ అని, లేకపోతే మ్యూజిక్ కంపోజర్స్ తెలిసిన వాళ్ళైతే సార్ అసలు మ్యూజిక్కే పెట్టి సాంగ్ ఏం వినబడట్లేదు అంటే వాళ్ళు కూడా పాపం అలాగే తీసుకుంటారు.
హ్మ్. అవును. అవును.
అవునా ఓకే, ఇలాంటివి ఏమైనా ఉంటే చెప్తూ ఉండండి అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
అవునండి. అంటే కొన్ని ఆర్ఆర్ బేస్డ్ మూవీస్ ఉంటాయండి. వాటిలికేంటంటే లేత లేతగా పాటలుంటేనేమో ట్యూన్స్ బావుంటాయి. లిరిక్స్ మంచిగుంటాయి, వినబడతాయి. బట్ ఆ టోన్‌కి సెట్ అవ్వవు పాటలు. సో, అందుకని ఆ సౌండింగ్ ఉండే పాటలను వాళ్ళు ఎంచుకుంటారు. అటువంటి పాటలేమైనా రాసినప్పుడు మాత్రం వినపడవు పాటలు.
ఓకే.
యాహ్!
ఇండస్ట్రీలో మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు?
ఇండస్ట్రీలో క్లోజ్ ఫ్రెండ్స్ అంటే మా గురుగారనే చెప్పాలి ఫస్ట్ థింగ్. మా భాస్కర్ భట్ల గారు నాకు చాలా ఇష్టం. చాలా క్లోజ్ నాకు. తర్వాత విజయ్ బుల్గానిన్ చాలా ఇష్టం అండి నాకు. బాగా క్లోజు. Purnachari close friend. Rambabu Gosala అని ఇంకో రైటర్ ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా క్లోజ్ ఫ్రెండు. చైతన్ భరద్వాజ్ గారు క్లోజ్ ఫ్రెండు. అనురాగ్ కులకర్ణి గారు క్లోజ్ ఫ్రెండు. ఇప్పుడు అంకిత్ కొయ్య కూడా క్లోజ్ ఫ్రెండ్.
అంకిత్ కోయ. యెస్.
యాహ్! మేము రెగ్యులర్‌గా వీడియో సాంగ్స్ చేస్తూ ఉంటామండి. వినయ్ షణ్ముఖ్ డీఓపీ డైరెక్షన్ అన్నీ చేస్తాడు. అతను క్లోజ్. ఇంక దీప్తి వీళ్ళందరూ క్లోజ్ ఫ్రెండ్ అండి. దీప్తి సునైన, బన్నీ వర్క్స్, మెహబూబ్ దిల్సే వీళ్ళందరూ క్లోజ్‌గా మూవ్ అవుతారు.
దీప్తి సునైనా.
హారిక లేఖ్య, వైష్ణవి చైతన్య గారు కూడా ఫస్ట్ పాట మేమే చేసాం యాక్చువల్‌గా. 'మనసే ఒక మేఘం' అని ఇండిపెండెంట్ సాంగ్ చేసాం. దాంట్లో హీరోయిన్ వైష్ణవి చైతన్య గారిని మన మెహబూబ్ దిల్సే.
అవును. తను మొదట ప్రైవేట్ సాంగ్స్ చేశారు కదా! వైష్ణవి చైతన్య గారు మొదట్లో.
అవునండి. అవును. అవును. అవును.
సో, వన్స్ బేబీకి వచ్చిన తర్వాత, బేబీ హిట్ అయిన తర్వాత ఆవిడ ఎక్కడ ప్రైవేట్ సాంగ్స్‌లో మళ్ళీ కనపడట్లేదు.
లేదండి. అంటే అది అప్పుడు చేసామండి. తర్వాత ఎప్పుడు చేయలేదు తను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చేయకూడదండి. తన ఓ నెక్స్ట్ స్టెప్‌కెళ్ళిన తర్వాత అలాగే వెళ్ళాలనుకుంటారు కానీ ఇవతలకి రారు కదా!
అలా ఇంకా ఇంకా పైకే వెళ్ళాలనుకుంటారు కానీ మళ్ళీ బ్యాక్‌కి తిరిగి చూడాలని.
యాహ్! అవునండి. అవునండి. అవును. అవును. అవును.
సో, ఇప్పుడు మీకు మామూలుగా ఇప్పటి వరకు మీరు చాలా మందితో వర్క్ చేస్తున్నారు కదా ఇండస్ట్రీలో.
అవునండి.
కాకపోతే మీకు అంటే కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి, వీళ్ళతో వర్క్ చేయాలి అని చెప్పేసేసి.
హ్మ్. హ్మ్.
సో, అసలు మీరు ఎవరితో వర్క్ చేయాలనుకుంటున్నారు ఇంకా?
అవునండి. అంటే పర్టిక్యులర్‌గా వీళ్ళు వాళ్ళని కాదు కదండీ. ఒక హీరోయిజం అయితే ప్రతి పవన్ కళ్యాణ్ గారితో మొదలుపెడితే ప్రతి ఒక్క హీరోకి రాయాలని కోరికుంటది. ఇంక డైరెక్టర్లతో పోలిస్తే సుకుమార్ గారికి రాయాలని నాకుంది.
సో, suresh banisetti గారి ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ గారు అనమాట.
యాహ్!
<chuckles>
అందరి ఫేవరెట్ హీరో ఆయనే కదండీ ఇంకా. యాహ్!
అంటే మీరు మరి పవన్ గారి పేరే పర్టిక్యులర్‌గా చెప్పారు.
యాహ్! అంటే యాహ్!
సో, పవన్ కళ్యాణ్ గారితో వర్క్ చేయాలని ఎవరికుండదు చెప్పండి.
అవునండి. అవును.
ఆటోమేటిక్‌గా ఆయనకంటూ మనం ఇచ్చే సాంగ్ ఒకటి అక్కడ ఉండి, అలా స్క్రీన్ మీద మన సాంగ్‌తో అక్కడ కళ్యాణ్ బాబు కనబడుతున్నాడంటే ఆటోమేటిక్‌గా సూపర్ అనిపిస్తది.
అవును. అవునండి. అవును. అవునండి. అవును.
ఆ వైబ్సే వేరు.
అవునండి.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు మామూలుగా మీరంటే ఈ మ్యూజిక్ కంపోజర్‌తో డెఫినిట్‌గా నేను వర్క్ చేయాలి. ఈయన నా అంటే ఇప్పుడు విజయ్ బుల్గాని గారితో వీళ్ళందరితో మీరు వర్క్ చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మ్యూజిక్ డైరెక్టర్‌తో డెఫినిట్‌గా వర్క్ చేయాలి నేను ఇన్ ఫ్యూచర్ అయినా అని చెప్పేసేసి అనుకునే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
ఉన్నారండి. నాకు 'దేవిశ్రీ ప్రసాద్' గారు ఉన్నారండి. 'దేవిశ్రీ ప్రసాద్' గారితో వర్క్ చేయాలనుంది. తమన్ గారితో వర్క్ చేయాలనుంది. హీరోల్లో 'నాని' గారికి ఒక పాటైనా రాయాలి అనే ఇది ఉందండి. ఎందుకంటే 'నాని' గారంటే నాకు పర్సనల్‌గా కూడా చాలా ఇష్టం ఆయన.
ఓకే.
యాహ్!
మీరు దేవిశ్రీ గారితో, తమన్ గారితో ఇంతవరకు వర్క్ చేయలేదా?
ఎప్పుడు వర్క్ చేయలే. అసలు పరిచయం లేదండి నాకు. యాహ్! అదే చెప్తున్నాను కదండీ! నాకు పీఆర్ చాలా తక్కువని.
ఓకే.
యాహ్!
ఎందుకు అడుగుతున్నానంటే జనరల్‌గా మీకు అంటే ఇన్ని హిట్స్ పడుతున్నాయి కదా! ఆటోమేటిక్‌గా మీకు అక్కడి నుంచి కాల్స్ రావాలి కదా! అని చెప్పి డౌటొచ్చింది నాకు.
ఏమండి అక్కడ ఆల్రెడీ ఒక సెటప్ సెట్ అయ్యి ఉంటది కదా! వాళ్ళకుండే ఆల్రెడీ ఉండే ఉంటాయి.
ఓకే. అంటే సార్ నాకొక చిన్న డౌట్ ఇక్కడ.
హ్మ్.
ఇండస్ట్రీలో ఈ మ్యూజిక్ డైరెక్టర్‌కి ఈ లిరిక్ రైటర్ వీళ్ళని చెప్పేసేసి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటారా కొంతమంది?
లేదండి. అలా డిసైడ్ అవ్వరు గానీ, ఇప్పుడు అందుబాటులో ఇప్పుడు విజయ్ బుల్గానిన్ ఏమైనా వచ్చారనుకోండి, తనకి బెస్ట్ నేను కాబట్టి నాతో చెప్తే పని అయిపోతది. ఎక్కువ తడుంగక్కర్లేదు అన్నట్టు సెటప్ ఉంటది. అప్పుడేమవుద్దంటే ఫస్ట్ ఏమైనా ఉన్నప్పుడు ఫస్ట్ నాకే కాల్ చేస్తారు. అలా ఎవరి సెటప్‌లు వాళ్ళకుంటాయి. సో, అట్లాగా కంటిన్యూటీ అనేది అలా ఫార్మ్ అవుతుంది. అంతేగాని ఈళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళకివ్వాలి అనేది ఏమి ఉండదు. యాహ్!
ఇప్పుడు కొంతమంది డైరెక్టర్స్‌ని మీరు డైరెక్షన్ గురించి అంటే ఒక స్క్రిప్ట్ బిగినింగ్‌లో ప్రీ ప్రొడక్షన్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే స్క్రిప్ట్ రెడీ చేసుకునేటప్పుడు కానివ్వండి, ఎక్కడి నుంచి చేస్తారంటే కొంతమందేమో ఏదైనా వేరే కంట్రీ వెళ్ళినప్పుడో, కొంతమంది కేరళ లాంటి ప్లేసెస్‌కి వెళ్ళినప్పుడో, కొంతమంది ఏంటంటే బీచ్ ఒడ్డున కూర్చొని చేసుకుంటే మాకిష్టం అంటారు.
అవునండి.
సో, ఇప్పుడు మీరు జనరల్‌గా లిరిక్ రైటర్స్ ఎలా ఉంటుంది అంటే లైక్ ప్రశాంతంగా కూర్చొని ఫోకస్ చేస్తూ రాయాలి. ఒక సాంగ్ హిట్ అయ్యి బయటికి రావాలి అంటే అంత ఈజీ అయితే కాదు కదా!
అవునండి. అవును.
చాలా ఫోకస్డ్‌గా ఉండాలి.
అవును.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. లేకపోతే ఎవరో ఒకళ్ళు కాల్స్ చేస్తూ ఉంటారు.
అవునండి. అవును.
కాన్సంట్రేషన్ మీరసలు ఎలాగా?
అంటే కాన్సంట్రేషన్ అనేది పర్టిక్యులర్‌గా ఏం లేదండి. మనకి ఎక్కువ టైం ఉండి, ఎక్కువ డబ్బులిచ్చి ఇలా సెట్ చేస్తే గోవా ఎల్లో, మాల్దీవ్స్ ఎల్లో ఎక్కడో దిక్కున మంచిగా రాద్దాం అని నాకు ఎవరికైనా అనిపిస్తది. టైం తక్కువుండి ఇమ్మీడియేట్‌గా కావాలన్నప్పుడు బస్ స్టాండ్ పక్కన కూడా కూర్చొని రాయాలి అవసరమైతే. సో, అదండి. పాటకి ఇక్కడ రాస్తే వస్తది, అక్కడ రాస్తే రాదు అనేది ఏం కొలమానాలు ఏం లేవండి. ఆ సిట్యుయేషన్ డిమాండ్ చేయాలి. ఆ టైం సహకరించాలి.
జనరల్‌గా ఏంటంటే ఎక్కడ కూర్చొనైనా గాని నేను రాయగలను అని
ఎక్కడ కూర్చొనైనా నేను రాయగలను.
బట్ మీకంటూ కొంచెం నాకు పర్సనల్ స్పేస్ కావాలి అనుకుంటే ఎక్కడ మీ ఇంటికెళ్ళిపోయి బెడ్‌రూమ్ డోర్ పెట్టేసుకొని కూర్చొని రాసుకుంటారా?
శుభ్రంగా ఇంట్లో రాసుకుంటాను.
హ్యాపీయా?
అంతే హ్యాపీ అండి. చాలా ప్రశాంతం.
ఎవరు డిస్టర్బ్ చేయరు. ఫోను కామ్‌గా సైలెంట్‌లో పెట్టేసేసుకో.
ఫోన్ ఎప్పుడు మాక్సిమం సైలెన్స్‌లోనే ఉంటది.
అవునా? బట్ ఎప్పుడు కాల్ చేసినా వెంటనే లిఫ్ట్ చేస్తారు.
ఫోన్ ముందే ఉంటది కదా! <laughs>
<laughs> Nice. Nice.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.